లేవీయకాండం ఇరవై మూడవ అధ్యాయము ఇరవై రెండు నుండి ఇరవై ఐదు వచనాలు ధ్యానించుకుని ప్రార్థనలోకి వెళ్దాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడ, ప్రభువైన యేసుక్రీస్తు నామములో దినమంతా కాపాడి భద్రపరిచారు, నీకు వందనాలు. దినమంతటి అపవిత్రతను బట్టి ప్రభువైన యేసుక్రీస్తు వారు సెలవులో కార్చిన అమూల్యమైన రక్తాన్ని మా మీద ప్రోక్షించండి, పవిత్రపరచండి. చేరి వచ్చిన నీ బిడ్డలను బట్టి వందనాలు. గడిపే సమయాన్ని దీవించమని, లేఖనాల ద్వారా మాతో మాట్లాడమని, గూఢమైన సంగతులను నీ ఆత్మ ద్వారా మాకు వివరించి ఆ ప్రకారం మేము ప్రార్థనలో కొనసాగడానికి కృపనిమ్మని వందనాలు చెల్లిస్తూ, ఇంతవరకు నేర్పించిన సత్యాలను బట్టి వందనాలు స్తుతిస్తూ ప్రభువైన యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ఇక్కడ మరొక ఆజ్ఞ ఇవ్వబడుతుంది. మీరు మీ పంట చేను కోయినప్పుడు మీ పొలము యొక్క వారలను పూర్తిగా కోయకూడదు. నీ కోతలో రాలిన పరిగెను ఏరుకొనకూడదు. బీదలకును పరదేశకులకును వాటిని విడిచిపెట్టవలెను. నేను మీ దేవుడనైన యెహోవాను. ఇది గతంలో మనం చూసాము. నిర్గమకాండం ఇరవై మూడు పదకొండవ వచనం చూడండి. నిర్గమకాండం ఇరవై మూడు పదకొండు చదవ అమ్మా.
ఏడవ సంవత్సరమున ఏడవ సంవత్సరమున దానిని బీడు విడువవలెను.
ఏడవ సంవత్సరమున బీడు విడవలెను,
అప్పుడు నీ ప్రజలలోని బీదలు తినిన తరువాత మిగిలినది అడవి మృగములు తినవచ్చును.
బేదలు తరువాత తినవచ్చును,
నీ ద్రాక్ష తోట విషయంలోనూ నీ ఒలీవ తోట విషయంలోనూ అలాగుననే చేయవలెను.
చేయవలెను. సో ఇక్కడ దేవుడు ఈ లోకంలో ఐశ్వర్యవంతులను పెట్టాడు, భూస్వాములను పెట్టాడు, అదే సమయంలో బీదవారిని కూడా పెట్టాడు అన్నమాట. ఎందుకంటే ఐశ్వర్యవంతుల యొక్క హృదయం ఎట్లా ఉంటుంది, లేక భూస్వాముల యొక్క హృదయం ఎట్లా ఉంటుంది, బీదవారిని ఏమైనా పట్టించుకుంటారా లేదా అని బీదల్ని ఐశ్వ ఐశ్వర్యవంతుల్ని కలిపి ఒక చోట పెట్టాడు. మనం సంఘంలో కూడా చూసినప్పుడు ఇద్దరు కలిసి ఉంటారు. అంటే ఆర్థిక తారతమ్యాలు, స్తమ్యాలు, స్తోమతులు ఉంటాయన్నమాట. అయితే మనందరికీ తెలుసు అవన్నీ. కనుక మనం బీదలను కూడా కొన్నిసార్లు కొన్నిసార్లు కాదు, ఎప్పుడు కూడా ఏం చేయాలి, జ్ఞాపకం చేసుకోవాలి. అయితే ఎవరికి వారి దేవుడు టాలెంట్స్ అనేవి ఇచ్చాడు, ఈ మధ్యన ఎడ్యుకేషన్ అనేది ఇచ్చాడు. ఆ చదువును బట్టి ఈ పట్టణాల్లో ఉద్యోగాలు అనేవి ఉంటాయి. గ్రామాల్లో అయితే పొలాలు ఉన్నవారు యజమానులు ఉంటారు, వారి దగ్గర పనిచేసే కూలివారు కూడా ఉంటారు. కూలివారి కూలిని కూడా బిగబెట్టకూడదని, ఈవెన్ ఆలస్యం కూడా చేయకూడదని, వెంటనే వారికి చెల్లించాలని కూడా లేఖనాల్లో రాసి పెట్టున్నాయి అన్నమాట. ఇంకో మాట చూడండి, ప్రసంగి ఐదు ఎనిమిది ఇప్పుడు చూడండి. ప్రసంగి ఐదు ఎనిమిది.
ఒక రాజ్యమందు బీదలను బాధించుటయు,
ఒక రాజ్యమందు బీదలను బాధించుటయు
ధర్మమును న్యాయమును బలాత్కారము చేత మీరుటయు నీకు కనబడిన ఎడల దానికి ఆశ్చర్యపడకుము.
మీరుటయు కనబడిన యెడల ఆశ్చర్యపడకుము.
అధికారము నొందిన వారి మీద మరి ఎక్కువ అధికారము నొందిన వారున్నారు.
మీద ఉన్నారు
మరియు మరి ఎక్కువైన అధికారం నొందిన వాడు వారికి పైగానున్నాడు.
ఉన్నాడు.
ఏ దేశంలో రాజు భూమి విషయమై శ్రద్ధ పుచ్చుకొనునో ఆ దేశమునకు సర్వ విషయముల యందు మేలు కలుగును.
ఏ దేశంలో రాజు భూమి విషయమై శ్రద్ధ పుచ్చుకున్న ఆ దేశం ఏమవుతుందండి?
సర్వ విషయముల యందు మేలు.
అది కాబట్టి ఇక్కడ ఈ స్టేజ్ వైజ్ ఉంటాయన్నమాట. నేను దానికి దానికి నాకు ఇంతమంది కూలివారు ఉన్నారు, వారిని ఇష్టానుసారంగా నేను బాధిస్తాను, వేధిస్తాను, పని చేయించుకుంటాను, కానీ నేను వారికి జీతం ఇవ్వను, కూలి ఇవ్వను అంటే కుదరదు. సో తనకంటే పైవారు ఉంటారు, అందరికంటే పైవాడు సర్వాధికారి అయిన దేవుడు ఉంటాడు. ఈ భౌతికమైన ఈ తారతమ్యాలు కలిగినప్పుడు కూడా, ఈ వివక్ష కలిగినప్పుడు కూడా, ఇతరులకు మనం నష్టం చేసినప్పుడు, లేక ఇతరులతో పని చేయించుకునే వారి కూలి ఉన్నప్పుడు కూడా చాలా భయంకరంగా ఉంటుంది అన్నమాట. అందుకనే మనం కూడా విశ్వాసులుగా ఏం చేయాలంటే ఈ విషయాన్ని నేర్చుకోవాలి. మనం ఒకవేళ ఎవరి దగ్గర ఏమైనా పని చేయించుకుంటే వారికి ఏం చేయాలి? ఇది చేయాలి. చాలామంది ఏం చేస్తారంటే, కొంతమంది కూలివారు అన్రీజనబుల్గా రేట్లు చెప్తూ ఉంటారు, కొంతమంది సత్యాన్ని న్యాయాన్ని అనుసరించేవారు ఉంటారు. వారు తగినంత చెప్తారు, ఎక్కువ ఇచ్చినా కూడా తీసుకోరు అన్నమాట. నా దగ్గర ఇక్కడ ఒక ఒక ఆయన వచ్చేవాడు, హిందూనే. సో అతను కూడా అంతే అన్నమాట. ఒక వంద రూపాయలు గిఫ్ట్ ఇస్తే ఎందుకు ఇచ్చావు సార్ అంటాడు, లేకపోతే ఎక్కువ ఎందుకు ఇచ్చావు సార్ అంటాడు. నేను నాకు చేసింది చాలు అంటాడు. బీదవాడు, చాలా బీదవాడు. సో అలాగా కొంతమంది చాలామంది న్యాయంగా ఉంటారు అన్నమాట. సో కనుక మనం కూడా ఏంటంటే వెంటనే వారి కూలి చెల్లించే వారుగా ఉండాలి, వారిది అనవసరంగా దోచుకునే వారంగా ఉండకూడదు. సో అలా ఉన్నప్పుడు మనం కూడా దరిద్రులు అవుతామని లేఖనాలు చెప్తున్నాయి అన్నమాట. సరే, ఇప్పుడు ఈ క్రీస్తు యేసునందు మనల్ని విశ్వాస విషయంలో భాగ్యవంతులుగా చేశాడు. మనకి చదువులున్నా ఏమున్నా, పొలాలున్నా, ఆస్తులున్నా, ఏమున్నా అన్నీ కూడా దేవుని యొక్క కంట్రోల్లో మాత్రమే ఉన్నాయి. సో దేవుడు మనకు ఆరోగ్యాన్ని ఇవ్వాలి, అంత కృప ఇవ్వాలి, సమాధానంగా ఉండాలి. మన పై ఉన్న అధికారులు మనకి ఫేవరబుల్గా ఉండాలి. వారు కూడా కపట బుద్ధి కలిగిన వారంటే చాలామంది సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కూడా నేను చూస్తున్నాను, మన దగ్గర ఉన్న వాళ్ళు కూడా ఇబ్బందులు పాలు పాలవుతున్నారు. సో ఇవన్నీ కూడా దేవుడే సమాధానపరిచి ఆ యోసేపుని ఏ రీతిగా తాను ఎన్నో శ్రమల గుండా వెళ్ళినప్పటికీ కూడా, తాను పోతీఫరు భార్య వీరందరూ కూడా ఎంతో ఇబ్బంది పెట్టినప్పటికీ కూడా దేవుడు ఏం చేశాడంటే ఫరో దృష్టిలో తనకి దయ కలిగేటట్టుగా చేసి, సో తను ఏం చేశాడంటే ఫరో తర్వాత రెండో వ్యక్తిగా చేశాడు. సో క్రీస్తు యేసులో మనం ఆత్మీయంగా చూసినప్పుడు విశ్వాస విషయంలో మనల్ని ఏం చేశాడు? భాగ్యవంతులుగా చేశాడు. ఇప్పుడు పెద్ద తారతమ్యాలు చూ పెద్ద కాదు, అసలు తారతమ్యాలు అనేవి చూపించకూడదు. రెండోది, మన మధ్యలో ఉన్న భేదవారిని కూడా చూసుకోవాలి కొన్నిసార్లు. అంటే వారికి వారికి బీదరికం ఎందుకు వచ్చింది అనేది రీజనబుల్ రీజన్ రీజన్ కూడా ఉండాలి. అదే సోమరులుగా ఇంట్లో కూర్చుంటే కాదు, లేకపోతే తప్పులు చేసి ఆర్థిక నష్టాలు తెచ్చుకుంటే వారి విషయంలో మనం ఏమీ చేయలేం. సరి చేసుకుని యథార్థంగా జాగ్రత్తగా ఉండేది నేర్చుకోవాలి. సో ఆ విధంగా చూడండి, యాకోబు పత్రిక రెండో అధ్యాయము మొదటి వచనం చూడండి. యాకోబు పత్రిక, నా సహోదరులారా
నా సహోదరులారా, మహిమాస్వరూపియగు మన ప్రభువైన యేసుక్రీస్తును గూర్చిన విశ్వాస విషయములో మోమాటము గలవారై ఉండకుడి.
గూర్చిన తారతమ్యం, మాట అంటే తారతమ్యం కలిగిన వారుగా ఉండొద్దు. తర్వాత ఎలాగనగా
ఎలాగనగా బంగారు ఉంగరము పెట్టుకొని
బంగారు ఉంగరం పెట్టుకుని ధరించుకుని ఒకడు
ప్రశస్త వస్త్రములు ధరించుకొనిన ఒకడు మీ సమాజ మందిరంలోనికి వచ్చినప్పుడు మురికి బట్టలు కట్టుకొనిన దరిద్రుడును లోపలికి వచ్చిన యెడల మీరు ప్రశస్త వస్త్రములు ధరించుకొనిన వానిని చూచి సన్మానించి, నీవిక్కడ మంచి స్థలమందు కూర్చుండుమని చెప్పి ఆ దరిద్రునితో, నీవక్కడ నిలువుము, లేక ఇక్కడ నా పాదపీఠమునకు దిగువను కూర్చుండుమని చెప్పిన యెడల.
వచ్చినప్పుడు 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 చూసారండి, సంఘాల్లో కూడా తారతమ్యాలు ఉంటాయి. ఉంగరాలు పెట్టుకుని మంచిగా ప్రశస్తమైన మంచి వస్త్రాలు ధరించుకుని ధనవంతులుగా వచ్చినప్పుడు అతనికి స్పెషల్ ట్రీట్మెంట్ ఉంటుంది. ఒకరు మురికి వస్త్రాలు ధరించి అంటే బీదవారు వచ్చినప్పుడు వారికి వేరే ట్రీట్మెంట్ అనేది ఉంటుంది. అట్లా లేకుండా మనం అందరినీ అందరూ అందరూ ఏమవుతారు మనకి? సహోదరులు అవుతారు. అందరూ ఏమవుతారు మనకి? ఆత్మీయంగా సహోదరులు అవుతారు. కాబట్టి అటువంటి తారతమ్యం లేకుండా జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట. సో యేసుక్రీస్తు ప్రభు అందుకనే అందరికీ మాదిరి చూపించాడు. బీదలైన మీరు ధన్యులని చెప్పాడు. ఇంకో మాటలో చెప్పాలంటే తాను బీద అయ్యాడు. ఇంకో మాటలో చెప్పాలంటే తాను ఏర్పరచుకున్న అపోస్తలులు కూడా బీదవారుగా చేశాడు. ఎందుకంటే సమస్తాన్ని విడిచిపెట్టరండి, సమస్తాన్ని విడిచిపెట్టరండి. ఎందుకంటే దేవుడు తన మహిమేశ్వరం చొప్పున క్రీస్తు యేసులో మన ప్రతి అవసరాన్ని కూడా తీరుస్తాడు. సో దేన్నైతే మనం మన దగ్గర ఆల్రెడీ కొంత డబ్బు దాచుకుని దాచుకుంటే విశ్వాసం ద్వారా దేవుని మీద ఆధారపడడం కానీ ఆ డబ్బు మీద ఆధారపడుతూ ఉంటాం. అట్లాగా అబ్రహాం నష్టపోయాడు. అబ్రహాం ఏం చేశాడంటే తనతో పాటు ఏం తెచ్చుకున్నాడు? పన్నెండు అధ్యాయంలో ఆది కాండంలో ఆస్తి తెచ్చుకున్నాడు. ఆస్తి తెచ్చుకున్న తర్వాత షెకెంలో ఉన్నాడు. షెకెంలో బలిపీఠం కట్టాడు, దేవుణ్ణి ఆరాధించాడు, మంచిదే. దేవుడు అక్కడి నుంచి వెళ్ళాలా వద్దని అడగలేదు, లేక దేవుడు వెళ్ళమని అక్కడి నుంచి చెప్పలేదు. నేను తనకిస్తానన్న స్థలం అదే కాబట్టి అక్కడి నుంచి ఏం చేశాడంటే బేతేలుకి హాయికి మధ్యలో గుడారం వేసుకున్నాడు. అక్కడేమొచ్చింది? కరువు వచ్చింది. ఎందుకు వచ్చింది? ఎందుకు అక్కడ ఉండిపోయాడు? తన దగ్గర ఉన్న ఆస్తి తింటా కూర్చున్నాడు. అయిపోయింది, కరువు వచ్చింది. కరువు వచ్చిన వెంటనే ఏమైంది? ఇంకా ఐగుప్తుకి వెళ్ళవలసి వచ్చింది. దేవుడు మంచివాడు కాబట్టి దాన్ని దర్శించి విడిపించాడు అన్నమాట. సో అలాగా సో కొన్నిసార్లు మనం పొరపాటు చేస్తూ ఉంటాం, లేకపోతే మన విశ్వాసాన్ని విశ్వాస న్యాయాన్ని మనం అభ్యాసం చేయకుండా ఉంటాం, ఏదో చేస్తూ ఉంటాం. మనం ఉన్నదాన్ని మనం చూసుకోవద్దు. లేకపోతే నాకు ఉంగరాలు పెట్టుకుంటాను, అది పెట్టుకుని చూపించుకోవటానికి కాదు. ఈ చూపించుకుంటే కొన్ని రోజులకి ఏమవుతాయి? అవి మాయమైపోతాయి. సో దాన్ని ఆధారం చేసుకోకుండా మనం యేసు ప్రభునందు విశ్వాసం ఉంచి జాగ్రత్తగా ఉండేది నేర్చుకోవాలి. సో అలాగా మనం బోయాజుని చూసినప్పుడు బోయాజు ఆస్తిపరుడు. అయితే రూత్ ఎవరండి? పరదేశి, పరదేశి మోయాబీయురాలు, పరదేశి. అయితే తన గుణగణాలను చూసి తన పొలంలో పరిగి వేరుకోమని తన పనివారందరికీ కూడా తను ఆజ్ఞాపించాడు. ఆ అమ్మాయిని ముట్టుకోకండి, ఆమె కొరకు ఎక్కువ పరిగెన వదిలేయండి, ఆమె కష్టపడి ఎంత దీనత్వంతో ఆ విధంగా ఏ ఏరుకుంది, పరిగేరుకుంది, అత్తకి నమ్మకంగా ఉంది. సో అంత నమ్మకమైన వారు ఇశ్రాయేల్లో కూడా అంతగా కనపడరు అనమాట. సో బోయాజ్ కనెక్ట్ అయింది కాబట్టి దేవుడు తన విశ్వాసమును బట్టి తన ప్రజల్లో ఐక్యపరచుకోవాలని ఇష్టపడింది కాబట్టి సో దేవుడు తన చితికిపోయిన తన కుటుంబాన్ని తన ద్వారా తిరిగి బోయాజే వివాహం చేసుకున్న రీతిగా చేశాడు. ఈ రోజున ధనవంతులు రేపు దరిద్రులు కావచ్చు, ఈ రోజున దరిద్రులు రేపు ధనవంతులు, ఇవి పెద్ద లెక్క కాదు. అయితే విశ్వాసంలో మనం ఎలాగున్నాం అనేదే కావాలన్నమాట. అందుకనే మనం ఇవన్నీ చూపించుకోవటానికి వీలు లేదు. సో యేసుక్రీస్తు ప్రభు కూడా మరి ఇప్పుడు పేతురు వాళ్ళు వచ్చినప్పుడు అన్నీ వదిలేసి వచ్చారు కదా, మరి తర్వాత వాళ్ళకి ఏమన్నా ఉందా? ఏం లేదా? ఏం లేదు కదా. ఏం అన్నీ ఉన్నాయి. ఏమీ లేని వారైనట్టుగా ఉండి ఇదిగో సమస్తము కలిగిన వారం అంటాడు అన్నమాట. చూడండి మొదటి కొరింథీ మొదటి కొరింథీ నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనం చూడండి. చూడండి, రెండవ కొరింథీ రెండవ కొరింథీ ఆరో అధ్యాయము ఎనిమిది ఎనిమిదవ వచనం చదవండి.
ఎనిమిదో
రెండవ కొరింథీ ఘనత ఘనతల వలనను సుకీర్
ఘనత ఘనతల వలనను సుకీర్తి దుష్కీర్తుల వలనను దేవుని పరిచారకులమై ఉండి అన్ని స్థితులలో మమ్మల్ని మేము మేమే మెప్పించుకొనుచున్నాము.
ఉండి చున్నాము.
మేము మోసగాండ్రమైనట్లుండి
ఇతరులు మోసగాండ్రు అంటున్నారు మేము చెప్పే వాటిని బట్టి, అయినా సత్యవంతులు.
సత్యవంతులము,
మీరు మోసగాండ్రు అంటే మేము మీరు అన్నట్టు కాదు, కానీ మేము సత్యవంతులము.
తెలియబడని వారమైనట్లుండి
వీరు వెర్రివారు, వీళ్ళకి ఏం తెలియదు అనుకున్నారు, అంటే బాగుగా తెలియబడిన వారము.
బాగుగా తెలియబడిన వారము, చనిపోవుచున్న వారమైనట్లుండి
రోజు పొద్దున్న లేచిన ఎవరు కొడతారు, ఎవరు తిడతారు, ఏం చేస్తారు, ఏ జైల్లో పెడతారు,
ఇదిగో బ్రతుకుచున్న వారము,
మరణమే వారి ముందు ఉంటుంది అనుదినము, అయితే బ్రతుకుతున్నాము. సో అట్లా ఆ తర్వాత
శిక్షింపబడిన వారమైనట్లుండి చంపబడని వారము, దుఃఖపడిన వారమైనట్లుండి ఎల్లప్పుడూ సంతోషించు వారము, దరిద్రులమైనట్లుండి అనేకులకు ఐశ్వర్యము కలిగించు వారము.
చూసారండి, దరిద్రులు మా దగ్గర ఏమీ లేదండి అనుకోండి. ఇప్పుడు చూడండి, అపోస్తలు దరిద్రులా ధనవంతులా? వారి దగ్గర డబ్బు ఏం లేదు. అందుకనే పేతురు అపోస్తలు తీయనవసరం లేదు. మూడో అధ్యాయంలో మొదటి ఐదారు వచనాల్లో ఏముందండి? వెండి బంగారాలు మా యొద్ద లేవు, యేసు నామములో లేచి లే నడని చూశాడు. వెంటనే ఏం చేశాడు? దిగ్గన లేచాడు. ఎక్కడి నుంచి వచ్చింది ఆ శక్తి? ఈయన పౌలు ఏమంటున్నాడు ఇక్కడ? మేము దరిద్రులమైనట్టుగా ఉండి అనేకులను ఏం చేస్తున్నామండి?
ఐశ్వర్యము కలిగించు
అది పరిచర్య అండి. ఈనాడు సేవకులు చేయవలసిన పరిచర్య అది. ఏ పరిస్థితి వచ్చినప్పటికీ కూడా వారి పక్షంగా సంఘం అంతా పోరాడాలి, సంఘం అంతా కలిసి రావాలి. సో మీరందరూ అభ్యాసం చేస్తున్నారు, ఆ రీతిని సిద్ధపరుస్తున్నాం. వారికి ఏ ఇబ్బంది ఉన్నప్పటికీ, ఏ సమస్య ఉన్నప్పటికీ కూడా మనం ఏమవుతున్నామండి? ఇన్వాల్వ్ అవుతున్నాం. అట్లా అట్లా జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట. కాబట్టి అందరూ కూడా దరిద్రులమైనట్టుగా కనబడతాం, కానీ మనం అంత ఎవరు ధనవంతులు. అంత మాత్రమే కాదు, అనేకులు ఏం చేస్తున్నాం?
ఐశ్వర్యము కలిగించు
ఐశ్వర్యవంతులుగా చేస్తున్నాం. ఏ విషయంలో? ఆత్మీయ విషయంలో చేస్తున్నాం, అన్ని విషయాల్లో కూడా చేస్తున్నాం. కాబట్టి ఏమీ లేని వారమైనట్లుండి సమస్తమును వాళ్ళకి ఏమి లేదండి.
కలిగిన
అందుకనే కొంతమంది నిజంగా సేవ చేసేవారు వీరు దరిద్రులు అనుకోవటానికి వీలు లేదు, అనుకుంటే నువ్వే దరిద్రుడు. కాబట్టి సేవకులు అన్నీ కలిగి ఉంటారు. ఇప్పుడు ఏలియాకి ఏలియా ఏలియాకి ఏమన్నా ఉన్నాయా? ఏలియాకి ఏమన్నా ఉన్నాయా? ఏమి లేవు. ఆహాబుకి ఏమన్నా ఉన్నాయా? అని తినడానికి తిండి లేదు. అన్నీ ఉన్నాయి కానీ అల్లుడి నోట్లో ఇక్కడ ఇక్కడ అల్లుళ్ళు కాదండి, ఆ అల్లుడు కదా, ఆయనకి లేదు. ఎందుకు లేదు? ఎందుకంటే పరలోకం అంతా ఈయన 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 చేతిలో పెట్టాడు దేవుడు. నీవు దేన్ని బంధిస్తావో అది బంధింపడును, ఏది విప్పుతావో అనే పరిచర్య ఇచ్చాడు ఆయనకి కదా. ఆయన భక్తిహీనుడిగా ఉన్నప్పుడు భక్తిలోకి తీసుకురావడానికి, వారికి పాఠం నేర్పించడానికి ఆకాశము ఆలకించు, భూమి చెవియొగ్గు, మూడున్నర సంవత్సరాలు వర్షం కురిపింపబడ పడకుండును కాక అంటే ఆగిపోయింది. అక్కడి వర్షం లేకపోతే రాజు రాజ రాజు మాత్రం ఎక్కడి నుంచి తెస్తాడు? పిల్లల్ని, పుట్టిన పిల్లల్ని వండుకుని తినే తినే పరిస్థితి వచ్చింది. కాబట్టి అయితే ఈయనకి రోజు మటన్, కాకులు తెచ్చి మటన్ పెడుతున్నాడు. అక్కడ ఏకంగా ఒక వాగే ఉంది, కెరీతు వాగే ఒక చెరువునే నీళ్లు తాగిపోయా అని ఇచ్చాడు. అది ఎండిపోయిన తర్వాత మళ్ళీ ఎవరి దగ్గర పంపించాడు? దరిద్రాల దగ్గర పంపించాడు. సారెపతు విధవరాలు అంటే అర్థం ఏంటండి? ఆమె మగదిక్కు లేదు, ఆమె దగ్గర ఆస్తిపాస్తులు డబ్బులు కూడా లేవు. కాబట్టి ఈయన వెళ్ళి ఏం చేశాడు? ఆమెని ధనవంతురాలుగా చేశాడు కదండి. ధనవంతురాలు ఒక రకంగా విశ్వాసంలోనే బలపరిచాడు. రెండవ విషయంలో అవిశ్వాసంలో తాను బలపడింది కాబట్టి, తాను చెప్పినట్టు చేశాడు కాబట్టి వెంటనే ఏం చేసింది? పిండి తరగలేదు, నూనె అయిపోలేదు. అట్లా కరువు దినాలన్నింటిలో కూడా ఏమైపోయింది కదా. అది పోషించేవాడిని పోషించింది కదా, పోషించేవాడు వాడిని పోషించింది, పోషింపబడేది కూడా పోషింప. అర్థమైందా? కాబట్టి అయితే మనం క్రీస్తు యేసులో దరిద్రులమైనప్పటికీ కూడా ధనవంతులుగా చేస్తాడు. అయితే ధనవంతులైన వారు ఒకవేళ ఆర్థికంగా విషయాల్లో ఉంటే ఎక్కడా కూడా గర్వం అనేది ఉండకూడదు. ఇది అస్థిరమైన ధనమునందు నమ్మిక ఉంచకూడదు. మత్తయి సువార్త ఆరు ఇరవైలో ఉంటుంది. సో అలాగా మనల్ని విశ్వాసం ద్వారా మనం ఏదైనా సాధించవచ్చు అన్నమాట. సో కాబట్టి మీ సాక్ష్యాలు కూడా చాలామంది అట్లా ఉంటాయి, మా సాక్ష్యాలు కూడా అట్లాగే ఉంటూ వచ్చాయి. కాబట్టి ఇది ఉందా, అది ఉందా, అది ఉందా, వాటి వైపు చూసే పనే లేదు. ఎవరిని చూడాలి మనం?
కొంతమంది సడన్గా ఫోన్ చేసి, నేను అంతకుముందు కూడా కొన్నిసార్లు చెప్పాను, ఊరికి చెప్తే బాగోదు, కానీ పాలు కూడా డబ్బులు లేని పరిస్థితుల్లో ఏం చేశాను, పది పదకొండు గంటలకు ఒక ఆయన ఫోన్ చేసి, నేను నాకు నిద్ర పట్టట్లేదు, నీ దగ్గరికి వచ్చి డబ్బులు ఇవ్వాలి. అయితే సరే అదే పరిస్థితి అని చెప్పాను. వచ్చాడు అప్పుడు లెవెన్కు లెవెన్ థర్టీకి వచ్చి ట్వెల్వ్కి ఎప్పుడు వచ్చి రెండు వందలు ఇచ్చి వెళ్ళాడు. నెక్స్ట్ డే ఆ పాలతను అడిగాడు అనమాట, రేపు ఇస్తానంటే ఎక్కడి నుంచి తెచ్చేవారు? అట్లా ఇలాంటివి ఒకటి కాదండి చాలా. ఇప్పుడు కూడా అట్లాగే చేస్తారు. అందుకనే వీటి మీద మనసు పెట్టుకోవద్దు. ఒకవైపు బీదలను కూడా ఏం చేయాలి, మనం చూసుకుంటూ ఉండాలి. అందుకనే ఎవరు మన దగ్గర ఉన్నారు, ఏ విషయంలో బాధపడినప్పటికీ కూడా వారితో సంఘాన్ని ఐక్యపరుస్తూ మీ మీద మళ్ళీ అధిక భారం, ఆర్థిక భారాలు వేయకుండా ఎక్కడా కూడా అది మనమే దాన్ని చూసుకుంటూ వెళ్తాం. మీకు ఎవరికి కూడా తెలియదు ఎవరికి ఏ ఇబ్బందుల్లో ఉన్నాము, ఎవరికి ఏమి ఇస్తున్నాము, ఇవన్నీ కూడా తెలియదు. ఎందుకంటే అంత చేసేది దేవుడే, ఒకరికి ఘనత రావాల్సిన పని లేదు. సో ఆ విధంగా ఒక విశ్వాస విషయంలో ఇప్పుడు ఆ బీద విధవరాలను చక్కగా ఎలా డీల్ చేశాడో అట్లా విశ్వాసంలోనికి తీసుకురావాలి. సో అందరూ కూడా ధనవంతులే, కానీ కొద్దిగా పరిస్థితులను బట్టి దీన్ని బట్టి దాన్ని బట్టి కొన్నిసార్లు విశ్వాసాన్ని ఎక్సర్సైజ్ చేయలేము, బలహీనత వస్తుంది. అటువంటి సమయంలో కూడా మనం అందరం కలిసి ఏం చేయాలి, చేయాలి. సో ఇప్పుడు యోబు ఎవరండి? ధనవంతుడే దరిద్రుడా? యోబు ఏమైనా ధనవంతుడే దరిద్రుడా?
ధనం
ధనం పోయిన తర్వాత
ధనం విశ్వాస విషయం.
ధనం పోయిన తర్వాత ఆస్తి అంతా పోయిన తర్వాత కూడా ధనవంతుడే కదా, నిలబడి ఉన్నాడు. మళ్ళీ ఎక్కడి నుంచి వచ్చింది ఆ విశ్వాసం? ఒకటి మళ్ళీ పరిగెట్టుకొచ్చింది. ఎంత ఎన్ని అంతలు పరిగెట్టుకొచ్చింది? రెండు అంతలు పరిగెట్టుకొచ్చింది. ఆయన నీతి న్యాయాల్ని పాటించిన వ్యక్తి అన్నమాట. సో అలాగా మనం జాగ్రత్తగా ఉండాలి. అదండి. తర్వాత రండి ఇరవై మూడో అధ్యాయం, ఇరవై మూడు ఇరవై ఎంత చదివాం మనం?
ఇరవై రెండు అయిపోయింది. ఇరవై మూడు.
ఏది ఎన్నో అధ్యాయం?
ఇరవై మూడో అధ్యాయం ఇరవై రెండు.
ఓ నేను నిర్గమకాండం తీసింది లే లేవి కదా, లేవి కాండం ఇరవై. ఇప్పుడు ఇరవై మూడు చదువుదాం, ఇది వేరే సబ్జెక్టు. మరియు యెహోవా మోషేకి ఇలాగ సెలవిచ్చెను, నీవు ఇశ్రాయేలుతో ఇట్లనుము, ఏడవ నెలలో మొదటి దినమున మీకు విశ్రాంతి దినము, అందులో జ్ఞాపకార్థ శృంగధ్వని విన్నప్పుడు మీరు పరిశుద్ధ సంఘముగా కూడవలెను. అందులో మీరు జీవనోపాధి అయిన ఏ పనియు చేయటం మాని యెహోవాకు హోమము చేయాలి. యెహోవాకు భోజనం పెట్టాలి, మీరే భోజనం చేయకూడదు. యెహోవాకు భోజనం పెట్టాలంటే మనం ఏం చేయకూడదండి? ఏ భోజనం చేయకూడదు. అందుకనే చాలామంది ఉపవాసం ఉంటారు కదా. ఉపవాసం అంటే దేవుడి కోరుకునే ఉపవాసం ఏంటి చూడండి. యెషయా యాభై ఎనిమిది ఏడు ఏడు ఎనిమిది వచనాలు చదవండి.
నీ ఆహారము ఆకలి కొనిన వారికి పెట్టుటయు,
నీ ఆహారం ఎవరికి పెట్టాలంట?
ఆకలి కొనిన
ఆకలి కొన్న వారికి పెట్టుటయు,
నీ రక్త సంబంధికి ముఖము తప్పింపకుండుటయు, దిక్కుమాలిన బీదలను నీ ఇంట చేర్చుకొనుటయు, వస్త్రహీనుడు నీకు కనబడినప్పుడు వానికి వస్త్రములు ఇచ్చుటయు, ఇదియే కదా నాకు ఇష్టమైన ఉపవాసము.
ఉండుటయు, చేర్చుకొనుటయు, ఇచ్చుటయు, ఇదే కదా నాకు ఇష్టమైన ఇది ఉపవాసం.
ఉపవాసం.
ఇవి లేకుండా ఉపవాసం ఉంటే బీదలను పక్కన పెట్టడం, ఇబ్బందులను ఉన్న పక్కన పెట్టడం, వారి గురించి పట్టించుకోకపోవడం ఉండటం. సంఘం అంటే అర్థం ఏంటండి? అందరి యొక్క సమస్య. అంటే స్థానిక సంఘాలు ఉన్నాయి, స్థానిక సంఘం ఇప్పుడు వేరే సంఘాల్లో ఉన్నాయి, అవన్నీ మనకు తెలియదు. అది అది దాని సార్వత్రిక సంఘంలోకి వచ్చేస్తాయి అన్నీ అన్నీ మనవాళ్లే కానీ వారి విషయాలు తెలియదు. అన్లెస్ they tell us, వారు చెప్తేనే కానీ మనకు తెలియదు అనమాట. అందుకనే కనీసం స్థానిక సంఘంలో ఉన్న వారి భారాలన్నీ ఎవరు భరించాలి? వారి ఏ భారం అనే కానీ మనమే భరించాలి. సో ఉపవాసం అంటే ఏం చేయాలంటే ఆకలిగా ఉన్న వాళ్ళకి.
ఆహారం.
అందుకనే యేసుక్రీస్తు ప్రభు ఏమంటాడు ఇరవై ఐదు అధ్యాయం మత్తయి సువార్తలు, ఆకలి కొని
మీరు ధన్యులు.
నేను ఆకలి కొని ఉంటిని మీరు
మీరు నేను ఆకలి కొని ఉంటిని,
మీరు నాకు భోజనం,
మీరు నేను చెరసాలలో ఉంటిని చూడ చూడచ్చితిరి.
చెరసాల్లో ఉంటిని, నేను వస్త్రహీనుడినై ఉంటిని, బట్టలు ఇచ్చితిరి అంటాడు.
నేను దిగంబరునై ఉంటిని, నాకు బట్టలు
అయితే పాత నిబంధన అంతా భౌతికంగా ఉంటుంది. బోయాజు తనకి నిజంగా ధాన్యం ఇచ్చాడు, గోధుమలు అలాంటివి ఇచ్చాడు. అయితే ఈ నేటి దినాల్లో దిగంబరులు అంటే ఎవరంటే రక్షణ లేని వారు, యేసును అంగీకరించిన వారంతా ఎవరండి? దిగంబరు.
దిగంబరు.
వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏం చేయాలి? తర్వాత రోగులు, రోగులు అంటే పాప రోగం కలిగిన వారంతా వాళ్ళే అవిశ్వాసులే. వారందరి దగ్గరికి వెళ్ళి ఏం చేయాలి? వారి రోగం గురించి చెప్పాలి. దానికి మందెవరు? యేసు ప్రభు. అట్లా యేసు ప్రభుని అంగీకరించిన వారు ఏం ధరించుకున్నారు? రక్షణ వస్త్రాన్ని ధరించుకున్నారు. రక్షణ వస్త్రాన్ని ధరించుకున్న వారు దిగంబరులు.
అట్లా. సో కాబట్టి అలాగా దాని అర్థం అన్నమాట కొత్త నిబంధనలు. అయితే ఈ కొత్త నిబంధనలో ఉన్న అర్థాలు కూడా ఏం చేస్తారంటే భౌతికంగానే తీసుకుంటారు చాలామంది. బోధకులు కూడా అట్లే చేస్తారు. అఫ్కోర్స్ ముందు ఇది చేయాలి, ముందు ఆత్మీయంగా అర్థం తీసుకోవాలి, భౌతికంగా ఉన్నప్పుడు కూడా మనం చూసుకోవాలి. కొన్నిసార్లు మేము కూడా అనేక సార్లు చూసామన్నమాట. వేరే దగ్గర కూడా ఉన్నప్పుడు ఒకసారి మనం అలవాటు చేసామనుకోండి, ఇంకా మన వైపు చూస్తారు కానీ దేవుని వైపు చూడరు. అట్లా చూసాం. కొంతమంది అట్లా సహాయం పొందిన తర్వాత మళ్ళీ సహవాసాన్ని వదిలేసి వెళ్ళిపోతూ ఉంటారు. అలాగా అక్కడ పోయి మళ్ళీ అక్కడ కూడా అట్లా మొదలు పెడతారు, అట్లా అలా మొదలు. కొన్నిసార్లు అందుకనే మనం పాడు చేసేవారం అవుతామని చూస్తాం అన్నమాట. ఇలా నేను చాలామందిని చూశాను. చాలా సో అయితే పోయిన నష్టమే కా ఏం నష్టమేం జరగదు కానీ సో సో ఆత్మీయ జీవితంలో సరిగా నిలకడగా అనేది ఉండరు అన్నమాట. సో ఇలా చివరి కొన్నిసార్లు మోసాలకి గురవుతూ ఉంటారు. లేకపోతే ఇంకా వారు పని చేయరు, ఏం చేయరు, దేవుని మీద ఆధారపడరు, ఆత్మీయ జీవితాన్ని భౌతిక జీవితాన్ని దేన్ని కట్టుకోరు, అలా చేస్తూ ఉంటారు. అలా లేకుండా రావాలి. ఇక్కడ పరిశుద్ధ సమాజంగా కూడాలనుంది. సో పరిశుద్ధులందరూ కూడా కూడి వచ్చేది పరిశుద్ధ సమాజం. కూడి వచ్చి ఏం చేయాలంటే,
జీవనోపాధి
కూడి వచ్చడం అంటే జీవనోపాధి సంబంధమైన చేయ
ఏ పనియు చేయుట మాని
మాని
మానేయాలి. ఇప్పుడు మందిరానికి వచ్చినప్పుడు ఏం చేయాలండి?
యెహోవాకు
ఇప్పుడు మందిరానికి వచ్చిన వాళ్ళు అఫ్కోర్స్ ఇంటి దగ్గర ఇక్కడేం వంట చేయట్లేదు. అక్కడ ఆన్లైన్లో ఉన్న వాళ్ళు కొంతమంది చేస్తారు, అక్కడేం అక్కడేం నడుస్తుంది, ఓపులు ఊపులు జరుగుతూ ఉంటాయి. కొంత మీరు కాదు మంచివాళ్ళు కాదు, కొంతమంది చేస్తాను. కొంచెం చేయకపోతే మీరందరూ మంచివాళ్ళు. ఇక్కడికి వచ్చినప్పుడు దేని మీద మనం ఏం చేయాలి?
మనసు
ఆదివారం కూడా ఏం చేయాలి? దేని మీదే నిమగ్నమై ఉండాలి. దేవుని కొరకు ప్రత్యేకం. నేను కొంచెం వంట చేసుకుంటాను, అది ఇది వింటాను, కొన్నిసార్లు మైక్ పెట్టుకుంటాను, నా కిచెన్లో కూడా వినపడుతుంది. అట్లా చేయకూడదు, ఓకేనా? పరిశుద్ధ సమాజం అంటే ఏంటి? సంపూర్ణంగా ఏం చేయాలి? వచ్చేయాలి. వచ్చేసి ఏం చేయాలి? ఇప్పుడు దేవునికి యేసు దేవునికి ఏం చేయాలి మనం?
హోమము
హోమము అంటే భోజనం, ఆయనకి భోజనం పెట్టాలి, ఆయన మహిమపరచాలి. ఆయనకి అర్పించవలసింది ఏం చేయాలి? అర్పించాలి. ఆయనకి అర్పించేటప్పుడు ఏం చేయాలంటే జీవనోపాధి గురించి ఏ పని కూడా
చేయి.
వాక్యం.
నాకు ఇంత నష్టపోతుంది, నాకు ఓవర్ టైం వచ్చింది, నాకు సండే డ్యూటీ పోయింది, అది పోయింది అనుకుంటే అదే కొలత మనకి ఆర్థిక నష్టాలు కూడా ఉంటాయి. అలా లేకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. ప్రార్థన చేసుకుందాం.